నమస్తే, welcome to hit TV. నేను మీ శ్యామ్. ఈరోజు మనతో పాటు త్రిపురనేని చిట్టిబాబు గారు ఉన్నారు. దానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్న మొన్న అయితే ఏదైతే ఉందో బిగ్ బాస్ సంబంధించి పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయడం జరిగింది. అసలు పల్లవి ప్రశాంత్ ఏంటి, తన బ్యాక్డ్రాప్ ఏంటి, కానీ లేకపోతే తన యొక్క ప్రత్యేకత ఏంటి, లేదంటే ఆ బిగ్ బాస్ షో గురించి ఏంటి, దానిపైన కేసులు కూడా వేయడం జరిగింది. పల్లవి ప్రశాంత్ని తీసుకెళ్లి జైల్లో కూడా పెట్టడం జరిగింది. దానిపైన వివరణ ఇవ్వడానికి మనతో పాటు చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. Always all right.
ఏం సార్, మనకి రోజు ఒక టాపిక్ అనేది మనకి ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది అంటారా?
ఈ బిగ్ బాస్ని అనవసరంగా మీడియా దాన్ని టాపిక్ చేస్తుంది, కానీ అదొక చిల్లర ప్రోగ్రాము. ఆ చిల్లర ప్రోగ్రామ్కి ఎంత హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. దాంట్లో వాడు గెలిచి ఒక చిల్లర ప్రోగ్రాంలో గెలిచిన ఒక చిల్లర ఎదవా, దాని గురించి ఏదో వాడిని ఏదో పెద్ద పెద్ద సెలబ్రిటీగా మీడియా మీడియాకి ఏదో ఒక ఆహారం కావాలి, ఆహారం కోసం చేయటం తప్పితే it's waste programme అది. ఆ ప్రోగ్రాం వల్ల ఎవరికీ ఏ విధమైన ప్రయోజనం లేదు. ఆ నిర్వాహకులకు డబ్బులు తప్పితే ఏ బాధ్యత లేదు. నిర్వాహకులకి ఆ కంటెంట్ని డిసైడ్ చేయడంలో బాధ్యత లేదు, పార్టిసిపెంట్స్ని సెలెక్ట్ చేయడంలో బాధ్యత లేదు. అంత ఏదో 4 రూపాయలు వస్తే చాలు, ఏదో ఒకటి నాగార్జున ఉన్నాడు, నాగార్జున పేరు మీద నడిపించేయచ్చు అని చిల్లర ఆలోచన తప్పితే ఓ బాధ్యత గల ఆలోచన లేదు. అందుకనే దాంట్లో పార్టిసిపెంట్స్ ఆ రేంజే. ఇప్పుడు ఉన్నాడు ఈ ప్రశాంత్, మొన్నటిదాకా నటించాడు చాలా గౌరవంగా, చాలా పద్ధతి గలవాడు అన్నట్టు నటించాడు అంతే.
బిగ్ బాస్ షోలో అంటారా?
షో నటించాడు, నటించాడు. అసలు రూపం బయటపడిపోయింది అవగానే. వాడి ఎంత చిల్లరోడు, మనస్తత్వం ఏంటో అన్నీ బయటపడిపోయింది. సో అందుకని మీకు గతంలో కూడా బిగ్ బాస్లో గెలిచిన ఒక్కడైనా మళ్ళీ మార్కెట్లో కనపడ్డాడు ఎక్కడైనా?
లేదు.
ఎక్కడైనా ఎందుకు లేరు? దాని స్థాయి అంతే బిగ్ బాస్ వల్ల. అందుకని బిగినింగ్లో 1, 2, 3 సీజన్స్లో సెలబ్రిటీస్ వచ్చారు కొంచెం, ఎందుకంటే దీని బ్యాక్గ్రౌండ్ ఇంగ్లీష్లో ఉంది, తర్వాత హిందీలో వచ్చింది. సో ఆ బ్యాక్గ్రౌండ్ని బట్టి ఇక్కడ ఏదో కొంచెం అని వచ్చారు సెలబ్రిటీ. తెలిసిపోయింది. 3 ఎపిసోడ్లు అయ్యేటప్పటికి 4వ ఎపిసోడ్కి తెలిసిపోయింది. వీళ్ళు 4వ ఎపిసోడ్ నుంచి వాళ్ళని డబ్బులు ఇచ్చే బదులు, పేరున్న వాళ్ళని తెచ్చుకుని డబ్బులు ఇచ్చే బదులు, ఊరు పేరు లేని వాళ్ళు తెచ్చుకుంటే ఇచ్చింది పుచ్చుకుంటారు, మనం ఇంకా మన ఆదాయం ఇంకా పెరుగుద్ది అనే ఖర్చు తగ్గుద్ది, ఆదాయం పెరుగుద్ది అనే లెక్కలో ఎవరిని పడితే వాడిని ఇంటర్వ్యూ చేయటం, ఇంటర్వ్యూలో వాడి క్వాలిటీ ఏంటి, వాడి ఉన్న స్పెషాలిటీ ఏంటి, వాడి దగ్గర ఉన్న ప్రత్యేకత ఏంటి, ఈ ప్రత్యేకత స్పెషాలిటీ ఉన్న 10 మంది అక్కడ కూర్చుంటే ఆ ప్రోగ్రామ్ ఒక ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఏ ప్రత్యేకత లేని గాలి సోదిగాళ్ళని తీసుకొచ్చి పార్టీ ప్రోగ్రాంలో పెడితే ఏముంటుంది? ఇలాంటి దరిద్రమే ఉంటుంది. నటిస్తారు. అసలు దాని యొక్క ముఖ్య ఉద్దేశమే, బిగ్ బాస్ యొక్క ముఖ్య ఉద్దేశము ఒరిజినల్ తెలుగు ఒరిజినల్ ఇంగ్లీష్ దాని ముఖ్య ఉద్దేశమే ఒక మనిషిలోని నిజమైన వ్యక్తిత్వాన్ని బయటికి తీయటం. ప్రతి మనిషిలోనూ మన దైనందిన జీవితంలో ప్రతి మనిషిలోనూ రెండు రెండు ఉంటాయి, లోపల ఒకటి పైన ఒకటి. గుండెల్లో ఉన్నాయి చాలా బయటలో చెప్పలేరు, బయట చెప్పగలిగింది కొన్ని మా గుండెల్లో చెప్పాలనుకున్నా కూడా పరిస్థితులు బట్టి చెప్పలేని పరిస్థితి. అది సొసైటీ. అలా కాదు, నేను ఆల్వేస్ ఒకటిగానే ఉంటానంటే అది హిపోక్రసీ. ఎవడు ఈ భూప్రపంచంలో, ఈ దైనందిన జీవితంలో, ఈ ఏ మానవుడు కూడా, ఏ మనిషి కూడా తను అనుకున్నది చెప్పలేక దాచుకోని సందర్భాలు లేకుండా ఉండవు.
అవును.
ఖచ్చితంగా అలా ఉంటాయి. అసలు వాడి వ్యక్తిత్వం ఏంటి అని బయటికి లాగేది ఈ ప్రోగ్రాం.
అవును.
ఈ సంబంధం లేని కాన్సెప్టే అది.
మెయిన్ కాజ్ వచ్చేటప్పుడు కదా!
సంబంధం లేని వ్యక్తులు కూర్చోబెడితే సో వాడి ఒరిజినల్ క్యారెక్టర్ బయటపడుతుంది.
అవును.
బయట నలుగురు ముందు మాట్లాడే దీనికని అని పెట్టారు. అది బిగినింగ్లో అట్లా సాగిన తర్వాత దాన్ని డీవియేట్ అయిపోయి ఆ ప్రోగ్రాంలో ఇంటెలిజెంట్ లేదు, ప్రోగ్రామ్ కంటెంట్లో లేదు, టాస్కులు విషయం లేదు, ఊరే గాలిగా సోదిగా గల్లీ ప్రోగ్రామ్ గల్లీ టాస్కులాగా పెట్టేసేసి చిల్లర పల్లర చేస్తున్నారు. ఆ ప్రోగ్రాంలో వాడు అదొక దరిద్ర ప్రోగ్రాం. దానికి బాధ్యత ఇతన్ని ఏదో అరెస్ట్ చేశారు. వీడు సరే రైతుల పేరు చెప్పుకో, రైతు బిడ్డ రైతు బిడ్డ రైతు బిడ్డ ఎవరు రైతు బిడ్డ కాదమ్మా.
మరి రైతు బిడ్డ అని చెప్పని అంటున్నారు. హ్మ్.
ఆంధ్రదేశంలోనూ పంజాబ్లోనూ నేను రైతు బిడ్డ అంటే విశేషం కాదు.
హ్మ్.
ఈ రెండు వ్యవసాయ రాష్ట్రాలు. ఇక్కడ రైతు బిడ్డ నీ తాతో నీ నాన్నో ఎవరో ఒకరు రైతే, రైతు నుంచి వచ్చిన కుటుంబాలే 90%.
అవును.
రైతు బిడ్డ అని పెద్ద గొప్పగా చెప్పుకోవాలి. అసలు రైతు బిడ్డ అని పేరు వాడుకున్నాడు తప్పితే వాడు రైతు బిడ్డ కాదు. రైతు బిడ్డ అయితే రైతు బిడ్డ కాదని, రైతు బిడ్డ అయితే ఈ అరాచకాలకి దారి ఇవ్వడు. రైతు బిడ్డ మట్టి పిసికి బంగారం పండించే రైతు, మాది రైతు కుటుంబం, రైతు నుంచి మట్టి పిసికి బంగారం పండించే రైతు చేతులు ఒకళ్ళ వస్తువులు నాశనం చేయటానికి ఒకళ్ళని చేయటానికి అంగీకరించరు, చెయ్యడు, అంగీకరించడు. వీడు ప్రోత్సహించాడు, వాడిని అడ్డుకు పోలీసులు వద్దంటే కూడా వెళ్ళి దూసుకుంటూ వెళ్ళాడు. సో వీడు రైతు బిడ్డ ఎలా అవుతాడు? రైతు బిడ్డ మా వ్యక్తిత్వమే కాదు, పేరు వాడుకున్నాడంటే డబ్బులు రైతులకు ఇస్తానని ఇది ఒక మాట అనేసి సింపతికి ఏం చేశాడు చెప్తే వాడు క్యారెక్టర్ ఏంటో బయటపడిపోయింది.
అదే.
ఐశ్వర్యం వచ్చింది అయ్యాడు, అడుగు దొబ్బింది అయ్యాడు అని సామెత. అలాగే అవార్డు వచ్చింది ఆ రోజే అసలు స్వరూపం బయటపడింది ఆనాడే ఆ మర్నాడే అన్నట్టు వీడు ఏమిటో తెలిసిపోయింది.
హ్మ్.
రైతు బిడ్డగా ఒక మామూలు రిఫ్రాఫ్ క్యారెక్టర్ వీడు రైతు బిడ్డగా నటించాడు అక్కడ.
అంటే మనోడికి అంత ఫేమ్ ఉంది కాబట్టి మన అంత పబ్లిక్ రావడం గాని అంతా జరిగింది కదా సార్.
వాడికి ఫేమ్ ఏముంది? ఫేమ్ ఇక్కడికి వచ్చినాక ఈ ప్రోగ్రాం బట్టి అంతకుముందు ఎవడు వీడు ఎవడన్నా బహుశా నాకు తెలిసి వీడి ఊర్లో పక్క గ్రామాన్ని కూడా వీడు ఎవడో తెలిసి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈ ప్రోగ్రామ్కి వచ్చినాక ఈ ప్రోగ్రామ్ నాగార్జున పుణ్యమాన వీక్షకులు పెరిగారు, దాంతో వాడి పేరు వచ్చింది.
హ్మ్.
ఈ ఫేములు ఓట్లు గిట్లన్నీ కూడా దొంగ ఓట్లు, ఆ ఏజెన్సీలు ఫిక్స్ చేసుకుంటూ ఇవన్నీ కూడా బయటపడినాయి.
హ్మ్.
ఏజెన్సీలు ఫిక్స్ చేసుకుంటూ ఓట్లు వేయటం, ఓట్లు అందరికీ దీంట్లో మధ్యలో రైతు స్లోగన్ ఒకటి వాడాడు, దాంతో రైతు ఫ్యామిలీ విలేజెస్లో అంతా కూడా మన రైతు బిడ్డ అన్నట్టు కొంచెం అది వాడుకున్నాడు, నటించాడు వాడు బాగా.
హ్మ్. హ్మ్.
అసలు స్వరూపం అది కాదు, అసలు స్వరూపం ఇదే. ఇప్పుడు నిన్న మొన్న జరుగుతుంటే వాడిది అసలు స్వరూపం, అసలు వాడి గుణం, వాడి ఇది ఆ రిఫ్రాఫ్ క్యారెక్టరు అంతా అది ఒరిజినల్. అక్కడ స్క్రీన్లో నటించాడు, నటనకు బహుమతి వచ్చింది. సరే ఏదో వచ్చింది సచ్చింది దరిద్ర ప్రోగ్రాంలో వస్తే గెలిచావు, గెలిస్తే ఎంత ఓడితే ఎంత ఆ ప్రోగ్రాము, దాంట్లో గెలిచేవాడు వీళ్ళు ఏమైనా స్పెషాలిటీ ఉంది గెలిచాడా? ఏం లేదు, ఒక గాలి ప్రోగ్రాంలో గాలి సోదితోటి గెలిచాడు.
చాలా మంది పబ్లిక్ చూస్తున్నారు కదా సార్ మరి దానికి.
పబ్లిక్ చాలామంది చూస్తారమ్మా, చెడు చూడక.
హ్మ్.
ఇప్పుడు రామ్ గోపాల్ రావు బూత్ సినిమా తీస్తాడు, బూత్ సీరియల్ తీస్తాడు, చూడలేకపోయి న్యూడ్ సినిమా తీశాడు, చూడలేకపోయి చూస్తారు.
హ్మ్.
చూస్తారు కనుక అది గొప్ప ప్రోగ్రామ్ అట్లా ఉంది. బూతుని చూసినట్టు మంచిని చూడరు ఎక్కువ.
అంటే ఇంటిల్లిపాది కూడా కూర్చొని చూసే ప్రోగ్రామ్స్.
ఏ లేదు లేదు, ఇంటిలో పాది చాలా మొదటి 3 సీజన్లు చూసినట్టు ఇంటిలో పాది ఇప్పుడు ఇంటిలో పాది చూడట్లా.
ఆ!
గతం మొదట్లో మొదటి 2 సీజన్లో అసలు ఏ ప్రోగ్రామ్ అంటే గబుక్కుని బయలుదేరేవారు. ఏంటి ఏంటంటే ఏ బిగ్ బాస్ వస్తుంది, టైం అయిపోయింది అని పరిగెత్తారు. అంత క్యూరియాసిటీ ఉండేది ఫ్యామిలీస్ 1, 2, 3 సీజన్లో.
హ్మ్.
అక్కడ నుంచి దిగిపోయి 4వ నుంచి దిగజారి దిగజారి వాళ్ళ భ్రష్టత్వానికి వచ్చేసింది. ఇప్పుడు ఎవడు అంత క్రేజీగా ఎగబడి చూస్తున్నారు కుర్రాళ్ళు. ఈ బూతు ఆకర్షించినట్టు ఇంకోటి ఆకర్షించదు కదా.
హ్మ్.
అదంతా బూతు, డబుల్ మీనింగు, ఎక్స్పోజింగ్ డ్రెస్సులు అయ్యే తప్పితే కౌగులించుకుంటారు, ముందు బెడ్ మీద పడుకుంటారు, దొరలటాలు, ఈ దరిద్రం కదా. ఈ దరిద్రం చూడటానికి ఎంకరేజ్ అయ్యే యూత్ ఉంటుంది కదా. బూత్ సినిమాలు ఇంటర్నెట్లో చూడలా, ఇంటర్నెట్లో చూస్తున్నారు కనుక అది మంచి అంటాం మనం, కాదు కదా.
అవును. హ్మ్.
చూస్తున్నారు కనుక మంచిది కాదు, నాగార్జున చేస్తున్నాడు కనుక మంచిది కాదు.
హ్మ్.
అదొక దౌర్భాగ్య ప్రోగ్రాం, చాలా నీచ నికృష్టమైన ప్రోగ్రాం, చాలా అసహ్యమైన జిగుప్సాకరమైన ప్రోగ్రాం, బుద్ధి జ్ఞానం లేని ప్రోగ్రాం, కడుపుకు అన్నం తినే అన్నం కాకుండా అశుద్ధం తినే నిర్వాహకులు నిర్వహిస్తున్న ప్రోగ్రాం.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు నాగార్జున గారు కూడా ఉన్నారు. మరి ఆయన
ఆయనకు బుద్ధి, ఆయనకు ఉండాలి బాధ్యత. ఆయన నాగార్జున ఒక సెలబ్రిటీ.
హ్మ్.
ఇవాళ ఆ సినిమాకి ప్రేక్షకులు, ఆ ప్రోగ్రాంకి ప్రేక్షకులు ఎవరైనా ఉన్నారంటే నాగార్జున వల్ల.
హ్మ్.
లేకపోతే మామూలుగా నాగార్జున మైనస్ నాగార్జున ఆ ప్రోగ్రాం కుక్కలు కూడా చూడవు.
హ్మ్.
అది కేవలం నాగార్జున బట్టి చూస్తున్నారు. నాగార్జునకి బాధ్యత ఉండాలి తన సెలబ్రిటీగా. చిరంజీవి గారి నుంచి, అమితాబ్ బచ్చన్ గారి నుంచి, సచిన్ టెండూల్కర్ నుంచి బుద్ధి తెచ్చుకోవాలి వాళ్ళు సెలబ్రిటీలు.
హ్మ్.
మరి వాళ్ళు చిరంజీవి గారు ఒక పెప్సీ యాడ్ ఫిల్మ్ చేసేవారు. చేస్తుంటే నారాయణ గారు, సిపిఎం నారాయణ గారు ఒక లెటర్ రాశారు.
హుహు.
ఎవరికి? చిరంజీవి గారికి.
చిరంజీవి గారు.
అయ్యా మీరు ఈ ప్రోగ్రామ్ చేయడం వల్ల చిన్నపిల్లలు మీ ఎంకరేజ్ అయ్యి వాళ్ళు తాగుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు నాశనం అయిపోతున్నాయి, మీరు చేయటం కరెక్ట్ కాదు అని రాస్తే ఆయన ఇమీడియట్గా కాదు కాదు నేను ఆ డబ్బు నేను డబ్బుల కోసం చేయట్లేదు, ఆ డబ్బు నేను తీసుకోవట్లేదు, బ్లడ్ బ్యాంక్ ఇస్తున్నానంటే మళ్ళీ నారాయణ గారు మీరు ఆ పిల్లల ఆరోగ్యం జరగొట్టే యాడ్ చేయనేలా, ఆ డబ్బు మళ్ళీ బ్లడ్ బ్యాంక్ ఇవ్వనేలా, అసలు ఆ ప్రోగ్రామ్ మీరు చేయకుండా ఉంటే బాగుంటుంది కదా, చాలామంది పిల్లల్ని వాటికి దూరం పెట్టిన వాళ్ళు అవుతారు కదా అని అంటే ఇమీడియట్గా ఆయన ఇది ఇప్పుడు కాంట్రాక్ట్లో ఉంది, ఇప్పుడు మానేస్తే కోర్టు కేసులు చాలా వస్తాయి, ఇది ఈ కాంట్రాక్ట్ పీరియడ్ అయిపోవచ్చింది, అయిపోగానే నేను చేయను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఆయన అలాంటి ప్రోగ్రామ్ చేయలే.
హ్మ్.
అదే అమితాబ్ బచ్చన్ కూలీ యాక్సిడెంట్ అయింది ఆయనకి, యాక్సిడెంట్ హాస్పిటల్కి అడ్మిట్ చేస్తే పేగు తీసేయాల్సి వచ్చింది. ఎందుకయ్యా అంటే ఆయన పెప్సీ కోలాలు తాగడం ఎక్కువగా తాగుతాడు ఆయన, అది తాగటం వల్ల అది దెబ్బతింది, తీసేయాలి. దాంతో ఆయన పెప్సీ కోలా యాడ్లు కానీ వాటిలో కనపడటం కానీ మానేశాడు. అలాగే సచిన్ టెండూల్కర్ ఒక్క సామాజిక న్యాయం, సామాజికంగా గౌరవమైన తప్పితే మరొకటి చేయడు. ఇది సెలబ్రిటీల బాధ్యత.
హ్మ్.
సెలబ్రిటీలు మిమ్మల్ని బట్టి ఆడియన్స్ వస్తారు కనుక మీకు ఒక బాధ్యత ఉంది, అది వాళ్ళు నిర్వర్తించారు, వాళ్ళని చూసి నేర్చుకోవాలి. నాగార్జున నాకు డబ్బులు వస్తేనే కదా, వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, నా స్టూడియోకి వ్యాపారం వస్తుంది కదా, కనుక నాకే సంబంధం అన్నట్టు కరెక్ట్ కాదు. అది ఒక సెలబ్రిటీగా నువ్వు సెలబ్రిటీగా ప్రజలు నిన్ను చూస్తున్నారు కనుక నీ బాధ్యత ఉంది, వాళ్ళకి చెప్పాలి, నాయన ఇలాంటి దరిద్ర ప్రోగ్రాంలకు నేను పెడితే మీరు 1 అవర్ చూపిస్తున్నారు, దీనికి ఇన్ని ఇంత కాంట్రవర్సీలు కనపడుతున్నాయి, ఇంకా మీరు 24 గంటలు చూస్తే ఏమైపోద్ది, ఇలాంటి ప్రోగ్రాములు నన్ను పెట్టి నా మర్యాద పోద్ది, మీరు బిగినింగ్లో లాగా చక్కటి ఇంటలెక్చువల్గా చక్కటి టాలెంట్ని ఎక్స్పోజ్ చేసి చక్కటి డిజైన్ చేయండి, ఇలాగ ఎవరిని పడితే వాళ్ళని పెట్టి.
హ్మ్. హ్మ్.
గతంలో పోయినసారి మరి ఆ బూతులు ట్వీట్లు చేస్తూ ఉంటుంది ఒక అమ్మాయి, బూతులు వీడియోలు చేస్తూ ఉంటుంది, ఆ అమ్మాయి కంటెస్టెంట్, ఆ అమ్మాయి పార్టిసిపెంట్, ఇలాంటి వాళ్ళంతా పెట్టి ఎట్లా చేస్తారు, ఫ్యామిలీ ఎలా చూస్తుంది అని చెప్పి ఆయన చెప్పాలి, కరెక్ట్గా పద్ధతిగా చేయడు.
హ్మ్. అవును.
నాకేం సంబంధం లేదు, నేను ఆ 1 అవరే మిగతాది వాళ్ళు చూసుకుంటారు నాకు తెలియదు అంటే కరెక్ట్ కాదు. నిన్ను బట్టి జనాలు వస్తున్నారు, లేకపోతే ఆ ప్రోగ్రామ్ కుక్కలు కూడా చూడవు నువ్వు లేకపోతే, ఇలాంటి సెలబ్రిటీ ఎవరు లేకపోతే ఆ సినిమా ఆ ప్రోగ్రామ్ నాగార్జున వస్తున్నాడు కనుక నాగార్జున కోసం చూస్తున్నారు, నాగార్జున వస్తాడు, శని ఆదివారాలు వస్తాడా, ఈ 5 రోజులు ఏ దేని గురించి మాట్లాడి దాని గురించి వస్తాడు. అది నువ్వు కాదనుకో ఎవడు పట్టించుకోడు.
అది.
ఇప్పుడు కౌన్ బనేగా కరోడ్పతి ఎందుకు అంత సక్సెస్ అయింది, నీకన్నా బ్రహ్మాండమైన సక్సెస్ అయింది, కానీ దాన్ని ఎవడు ఎందుకు విమర్శించలా?
ఇది మన దాంట్లో మీలో ఎవరు కోటీశ్వరుడు కూడా ఉంది. అది కూడా నాగార్జున గారే చేస్తారు.
అదే దానికి ఎవడో ఎందుకు మాట్లాడరు?
అవును.
దాంట్లో చక్కటి సామాజిక ప్రయోజనం ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, 10 మంది పార్టిసిపెంటే కాకుండా చూసేవాళ్ళకు కూడా అనేక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. అది ప్రోగ్రాం. అలాంటి ప్రోగ్రాము అలా ఆరంభించి ఇది ఎక్కడో బూతులకి కట్టనేసి చూపించినట్టు ఉంది దౌర్భాగ్యంగా. సో ఇలాంటి ఎదవలకి అలాంటి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి అవార్డు వస్తే అదే పెద్ద గొప్ప అవార్డు లాగా, అదొక దరిద్ర ప్రోగ్రాం, దాంట్లో ఒక పెద్ద దరిద్రుడికి అవార్డు, దాన్ని ఏదో పెద్ద దాని సెలబ్రేషన్ పోలీసులు వద్దంటే కూడా వెళ్ళటము, ప్రైవేట్ వెహికల్ని చేయటం, అమ్మాయిలతోటి అసభ్యంగా ప్రవర్తించడం, ప్రైవేట్ కార్ల మీద కూర్చుని ఎవరో కారు మీద కూర్చుని దందా చేయటము, పోలీస్ వెహికల్ కొట్టడం, ఆర్టీసీ బస్సులు, ఏమిటిది?
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు గెలిస్తే ఇంత అరాచకమా అని. అదే ఒరిజినల్. వాడు రైతు బిడ్డని ముసుగేసుకుంటే వాడు ఒక రిఫ్రాఫ్ క్యారెక్టరు, వాడు చుట్టూ ఉన్న వాళ్ళు ఒక గ్యాంగ్స్టర్స్, ఒక రౌడీసు, ఒక చిల్లర బ్యాచ్.
హ్మ్.
అందుకనే వాళ్ళు అంత చిల్లరతనంగా బిహేవ్ చేశారు.
అంటే ఇప్పుడు మనోడనేది అసలు అప్పుడు జరిగిన గొడవలైతే ఏమున్నాయో వాటికి అసలు సంబంధమే లేదు నాకు.
ఏం సంబంధం లేకపోవడం,
ఎందుకంటే నేను దాదాపు 100 డేస్ నేను లోపలే ఉన్నాను. బయటకొచ్చాక ఏమైందో.
లోపల ఇవన్నీ పెయిడు. నువ్వు నీకు ఓట్లు వేసిన వాళ్ళందరూ పెయిడ్, ప్రపంచానికి తెలుసు, అందరికీ తెలుసు.
హ్మ్.
నీకు ఓట్లు వేసిన వాళ్ళు, అమెరికా ఓట్లు వేసిన వాళ్ళు, మీరంతా ఆర్గనైజ్డ్గా ఒకసారి జనాలను పెట్టుకుని ఇక్కడ డబ్బులు ఇచ్చి ప్లే చేసుకుని ఆ ఓట్లు వేయించుకుని అందరికీ ఓపెన్ సీక్రెట్.
హ్మ్.
మీకేం జనాలు స్వచ్ఛందంగా ఇలా స్వచ్ఛందంగా ఆఖరిలో రైతు డబ్బులు రైతులకు ఇస్తానన్న దాని మీద కొంత పర్సంటేజ్ ఓట్లు స్వచ్ఛందంగా పడ్డాయి.
హ్మ్.
కానీ రైతుల కుటుంబాల వాళ్ళు మనకి ఇస్తా అన్నాడు, మన రైతు జాతికి ఇస్తా అన్నాడు అన్నాడు, వాళ్ళకి ఇస్తాను అన్నబట్టి అది కాస్త స్వచ్ఛందంగా కొన్ని ఓట్లు తెచ్చినాయి.
అదే అన్నాడండి. యాహ్! 35,00,000 ఏమో వస్తాయి రైతు కుటుంబాలకు.
అయితే మిగతా అన్నీ మ్యానిపులేటెడ్ ఓట్లే.
హ్మ్.
కనుక ఏదేదో ఈయన నాకేం తెలుసు అంటే బయటకు వచ్చినాక నీకేదైనా పోలీసులు వద్దయ్యా అటు వెళ్తే అలా అలా వద్దు, గొడవ వద్దు, నువ్వు వెళ్ళొద్దు, ఇటు అటు వెళ్ళొద్దు అంటే లేదు నేను వెళ్తాను అని ధిక్కరించి వెళ్ళావు కదా.
హ్మ్.
మరి అందుకనే వాడు పోలీసులు నువ్వు ధిక్కరించి వెళ్ళావు, ప్రికాషన్ చెప్తే వెళ్ళలేదు, పోలీస్ వ్యాన్లను కొట్టారు మీ వాళ్ళు.
హ్మ్.
నీ వాళ్ళు నువ్వు కనీసం ఖండించలేదు, ఆపలేదు వాళ్ళని. వాళ్ళతో పాటు నువ్వు ఉషా ఓ ఎగేసుకుంటూ వెళ్ళిపోయావు. మాట మీద రైతు బిడ్డ అయితే ఇలా అరాచకాలు చేయాలని రూల్ ఉందా? రైతు బిడ్డకి ఏమి అరాచకాలు చేయడానికి అర్హత కాదే రైతు బిడ్డ. రైతు బిడ్డ అనేవాడు అసలు చెయ్యడు. వాడు అరాచకాలు చేసేవాడైతే మనం ఉండం, ఈ దేశం ఉండదు. రైతు కనుక అరాచకాలకు దిగాడంటే ఈ సమాజం బతకదు. రైతు కష్టజీవి, శాతస్వభావుడు కనుకే సాగుతుంది. రైతు అరాచకాలు చేసేవాడు, వీడు రైతు కొత్త భాష చెప్తాడు. రైతు బిడ్డని అరాచకాలు చేయటం, ఈ విధ్వంసం సృష్టించడం రైతు వ్యక్తిత్వం అది కాదు. రైతు వ్యక్తిత్వాన్ని భంగపరచడం వీడు. ఏదో వెధవ మాటలు, వెధవ కోతలు తప్పితే వీళ్ళు ఆ ప్రోగ్రామే దౌర్భాగ్య ప్రోగ్రాం. దాంట్లో అవార్డు రావడం పెద్ద ఏదో అచీవ్మెంట్ లాగా ఏంటి? దాంట్లో ఒక చెత్త ప్రోగ్రాంలో ఒక చెత్తలో ఒక చెత్త అవార్డు, అది ఒక పెద్ద అవార్డు, దానికి ఒక విలువ, దాని ఏదో విలువ నువ్వేదో సాధించేసినట్టు, హిమాలయ శిఖరం ఎక్కేసి దిగినట్టు, ఇంత హడావిడి హంగామా ఎందుకు? గెలిచావు వెళ్ళు, నీ ఫ్రెండ్స్ తోటి నీ విలేజ్కి వెళ్ళు, సంబరం చేసుకో, పండుగ చేసుకో. ఇక్కడ ఈ అరాచకాలు ఏంటి? నువ్వు గెలిస్తే ఎవడికి? నువ్వు గెలిస్తే ఎవరికని? ఏం నువ్వేం చించావు సమాజానికి? ఏం చించుతావు నువ్వు గెలుస్తావు?
అంటే
ఈ హడావిడి ఏంటి, హంగామా ఏంటి? దౌర్భాగ్య పనులు కాకపోతే రిఫ్రాఫ్ క్యారెక్టర్ కనుక. అందుకని చెప్తానే వాళ్ళకి బాధ్యత లేదు. సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్లో కూడా బాధ్యత కావాలి ఆర్గనైజర్స్. వాళ్ళు ఏమి స్పెషాలిటీ ఉందో ఒక 10 మంది వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, సమాజంలో కొన్ని విషయాల మీద అవగాహన ఉన్నవాళ్ళు, కొన్ని టాలెంట్లు ఉన్నవాళ్ళు, అలా ఒక 10 మందిని పోగేసి కూర్చోబెడితే competition between talents, competition discussion between.
sir Games కూడా పెట్టారు కదా సార్ మళ్ళీ.
ఏం గేమ్స్? రోడ్డు మీద గేమ్స్, గల్లీ గేమ్స్. మొదటి ఒకసారి చూడండి, మొదటి 3 ప్రోగ్రాంలోనూ ఇప్పుడే చూడండి, అప్పటి గేమ్స్ ఎంత టాలెంట్ ఎక్స్ట్రాక్టింగ్ the talent ఉన్నాయో ఇప్పుడు ఏమున్నాయో. ఈ గల్లీ గేమ్స్, చిల్లర గల్లీలో ఆడతారు ఆ గేమ్స్ లాంటి గేమ్స్ పెట్టేసి టాస్క్లన్నీ అంతే ఎక్స్పోజింగ్, అన్నిటికీ ఎక్స్పోజింగ్. అమ్మ దాంట్లో పార్టిసిపెంట్లు ఎక్స్పోజింగు, ఎవరు ఎక్కువ ఎక్స్పోజింగ్ చేస్తారో, ఎవరు ఎక్కువ డబుల్ మీనింగ్ మాట్లాడగలరు, ఎవరు ఎక్కువ అరాచకాలు ఉండగలరు వాళ్ళకి అది 100 రోజులు వాళ్ళే 100 రోజులు ఉండగలగటం సంబంధం లేకుండా ఇలాంటి రిఫ్రాఫే ఉండగలరు. అందుకనే చాలామంది సెలబ్రిటీ రావట్లా. సెలబ్రిటీలు రాంది ఎందుకంటే ఈ రిఫ్రాఫులతో కలిసి మనం కాలం గడపాలి వద్దని. అందరూ గౌరవంగా ఉంటే అందరూ గౌరవంగా ఉంటుంది. రిఫ్రాఫులతో కాలం గడపడం వస్తే ఎందుకు వస్తారు? వచ్చి మనం చెడిపోవటం ఎందుకు, మనం మన పేరు రిపేర్ అవ్వటం ఎందుకని రావట్లే ఎవరు.
పూర్తిగా ఎక్కడ ఉందంటారు లోపం అయితే?
ఆర్గనైజర్స్, 100% ఆర్గనైజర్స్ డబ్బు కోసం కక్కుర్తి పడుతున్నారు తప్పితే వాళ్ళు ప్రోగ్రాం యొక్క ఔన్నత్యాన్ని, ప్రోగ్రాం యొక్క గౌరవాన్ని, దాని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కాపాడాలని లేదు. వాళ్ళు డబ్బులు వస్తే చాలు, మనకు డబ్బులు వస్తున్నాయి, ఇంక ఎట్లా ఏది ఎటు పోతే మనకెందుకు, విమర్శిస్తున్నారా ఇంకా మనకు ప్లస్ పబ్లిసిటీ అనుకుంటున్నారు తప్పితే తిడుతున్నారా, తిట్టినాయి మనకు పబ్లిసిటీ అనుకుంటున్నారు. కానీ మనం కడుపుకు అన్నం తింటున్నాం, అశుద్ధం కాదు. మనం డబ్బులు సంపాదిస్తాం, వ్యాపారం చేయొచ్చు, డబ్బులు సంపాదించు, కానీ మనకు బాధ్యత, సామాజిక బాధ్యత ఉంది. ఇలాంటి ప్రోగ్రాంలో పబ్లిక్ తోటి మిక్స్ అయిన ప్రోగ్రాం, పబ్లిక్కి సంబంధం లేని ప్రోగ్రాం అయితే నువ్వేమైనా చేసుకో, ఏమైనా సంపాదించుకో. ఇది పబ్లిక్ తోటి మిక్స్ అయిన ప్రోగ్రాం, వాళ్ళని మిళితం చేస్తున్నాం కనుక మనకు కాస్త బాధ్యత ఉంది అని కడుపుకు అన్నం తినేవాడు ఆలోచించినట్టు ఆలోచించాలి. వాళ్ళు కడుపుకు అన్నం తింటున్నారు, ఏం తింటున్నారో వాళ్ళకి తెలియాలి. ఆర్గనైజర్స్ వాళ్ళు ఏ బాధ్యత లేదు, సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ బాధ్యత లేదు, సెలక్షన్ ఆఫ్ డిజైనింగ్ the టాస్క్లో బాధ్యత లేదు, అరేంజ్మెంట్స్లో బాధ్యత లేదు. అన్నీ చిల్లరతనము చిల్లరతనం. ఏదైతే పోతే మన డబ్బులు మనకు వస్తున్నాయి అని వీళ్ళు, నా డబ్బులు నాకు వస్తున్నాయి, నాకు డబ్బులు ఇస్తున్నారు, నా ప్రోగ్రామ్ నా స్టూడియోలో నా బిజినెస్ జరుగుతుంది, నాకేమిటి అన్నట్టున్నారు. ఇద్దరు వాళ్ళ తప్పు. వాళ్ళు అలా ఉండబట్టి అలా అరాచకంగా అలాంటి అస్తవ్యస్తంగా ప్రోగ్రాముల్ని డబ్బుల కోసం అబాధ్యతగా ఉండబట్టే ఇలాంటివి జరుగుతుంది. ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు సెక్యూరిటీని పెట్టరా, కరెక్ట్గా పెట్టుకోవద్దా?
అవును.
ఇవన్నీ అందుకన మెయిన్ అతనికి అరెస్ట్ చేయటం కాదు, నోటీసెస్ టు the నాగార్జునకి వెళ్ళాలి, నోటీసెస్ టు the organisers వెళ్ళాలి. వాళ్ళని బాధ్యులు, హత్య చేసిన వాడి కన్నా హత్య ప్రేరేపణ హత్యకు కారకులైన వాళ్ళు కూడా ముఖ్యం. వీళ్ళు ఇప్పుడు ఈ విధ్వంసం చేసిన వాడు వాడైనా దానికి కారకులు వీళ్ళే, వీళ్ళు కూడా ముఖ్యులే. వీళ్ళని దోషుల కింద నిర్దించాలి, వీళ్ళకి నోటీసులు పంపించాలి.
ఇప్పుడు దాదాపు 6 సెక్షన్స్ మీద ఏమో కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా నాన్ బెయిలబుల్ కేసు కూడా పెట్టడం జరిగింది.
అవును, మన పోలీసు
అంటే ఎట్లా ఉంటుంది అంటారు పరిస్థితి?
వ్యాన్ని పగలగొడితేను పబ్లిక్ ఆర్టీసీ పగలగొడితే నాన్ బెయిల్ లేకుండా బెయిల్ నెత్తిన పెట్టుకుంటారా? నువ్వు ఏదైనా చేయొచ్చు అనుకుంటే ఎట్లా అమ్మా? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఏదో ఒక ప్రోగ్రాంలో ఒక క్షుద్రమైన ప్రోగ్రాము, అదొక దరిద్ర ప్రోగ్రాంలో పెద్ద అవార్డు అయ్యి గెలవగానే నువ్వేదో ఏదో ప్రజల్లో ఆదరణ, మంచి ఆదరణ, గొప్ప ఆదరణ అని అనకండి, అలాంటి పదాలు వాడకండి ఊరినే.
అంటే ప్రజల్లో మంచి ఆదరణ ఉంది, కనిపించిన వ్యక్తి
ఇదేమి అంత గొప్ప ఆదరణ, ఎగబడి చూస్తున్న ఆదరణ ఏం కాదు. నాగార్జున ఉన్నాడు కనుక ఏదో చూస్తున్నారు అంతే. అదేదో ప్రజలు ఎగబడి ఆఫ్టర్ ఆల్ పాపులేషన్లో 1% కూడా లేరు దాన్ని చూస్తున్న ఆడియన్స్.
అది
4 కోట్ల మందిలో ఎంతమంది చూస్తున్నారు? 1% కూడా లేరు. దాన్ని ఏదో పెద్ద ఆదరణ, పెద్ద ఇది అని మీరు మీడియా దాన్ని ఎత్తకండి. మీడియాకైనా మీ మీడియా వాళ్ళు చేస్తున్న ప్రోగ్రాం కనుక దానికి ఏదో బుధకి మీ బుధాలు మీరు పిసుకుంటూ వద్దు. అదొక దరిద్ర ప్రోగ్రాం, దాంట్లో నిజాలు చెప్పండి, దానివల్ల జరుగుతున్న తప్పు చెప్పండి, దానిలో జరుగుతున్న దానివల్ల నష్టం చెప్పండి. అంతేకాని అదేదో పెద్ద పుడింగి ప్రోగ్రాము.
మేము అన్నీ న్యూట్రల్గానే చెప్తాం సార్, ఖచ్చితంగా అన్నీ పబ్లిక్ బయట పెట్టేస్తాం మేము.
మే న్యూట్రల్ కాదులే, మీడియా మొత్తం న్యూట్రల్ లేదులే, కానీ మీడియా మొత్తం మీడియా వాళ్ళు చేస్తున్న ప్రోగ్రాం అది. స్టార్ మీ మీడియా వాళ్ళు కనుక మనం పిసుకోపోతే ఎట్లా అని మీరు దాంట్లో తప్పులు చెప్పట్లా. ఎంతసేపు దాన్ని ఏదో ఆంధ్రదేశాన్ని ఉర్రూ తొలగిస్తున్న ప్రోగ్రాం, ఆంధ్రదేశాన్ని ఏ బొచ్చు ఉర్రు, దాని మీద ఎవడు ఎగబడి ఎగబడి ఆహా అని ఏం లేదు. చూస్తున్నారు నాగార్జున ఉన్నాడు కనుక, నాగార్జున లేకపోతే దానికి కుక్కలు కూడా చూడదు.
అంటే దగ్గర దగ్గర మనోడికి చాలామంది ఫ్యాన్స్ అవి వచ్చి ఫాలోయింగ్ ఉండడం వల్లే మనోడిని అందులో తీసుకెళ్ళారు.
ఏదో మరి రేపు నువ్వు కూడా వెళ్ళి నువ్వు ఇలా ఆర్గనైజ్ చేసుకుని లోపలికి వెళ్ళు, ఇక్కడ ఓట్లు వేయటానికి ఒక 4-5 సంస్థలు ఏర్పాటు చేసుకుని నువ్వు వెళ్ళు, నీకు ఓట్లు వస్తాయి. ఇమీడియట్గా ఆహా మనాటి చాలా ఓట్లు వచ్చింది ఆదరణ ఉందని అనుకుంటాం మా అలాంటి వాళ్ళు అందరూ. నేను అనుకోను, డ్రామా తెలుసు నాకు, చాలామంది అనుకుంటారు. వాడు అన్నీ ఆర్గనైజ్డ్, వాడికి వచ్చిన ఓట్లలో ప్లస్ ఎక్కడంటే ఓన్లీ ఒరిజినల్ ఓట్లు, ఆ రైతుకు డబ్బులు ఇస్తానన్నాక ఆఖరిలో పడ్డ ఆ ఓట్లు, ఆ రైతుకు ఇస్తానన్నప్పుడు కాస్త రైతు కుటుంబాలు, ఆ విలేజెస్లో టౌన్లో ఉండే కుటుంబాలు ఏదో వీడు రైతులకు మన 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 రైతుకు చేస్తానన్నాడు కదా, మనం రైతు కుటుంబం వాడికి వేద్దాం ఆయన వేసారు తప్పితే అదే వాడికి పడిన ఒరిజినల్ ఓట్లు. మిగతా అంతా ఆర్గనైజ్డ్ ఓట్లు వాడికి కానీ అమర్కి కానీ శివాజీకి అంతా ఆర్గనైజ్డ్ ఓట్లు, బయట ఆర్గనైజ్ చేసుకునే లోపలికి వెళ్ళారు. ఇదంతా ఓపెన్ సీక్రెట్ బయటపడుతుంది. కనుక వీళ్ళేదో ప్రజలు ఆదరించి వీళ్ళ మెప్పు మెచ్చుకుని వీళ్ళ టాస్కులు, వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ గొప్ప టాలెంట్ని ఆహా ఓహో అని ఎవడో వేయలే. అది పరిపాటు లేని వాళ్ళు ఆర్గనైజ్డ్గా వేసుకున్న ఓట్లు అంతే. అది ఎవడు ఇప్పుడు కౌన్ బనే కరోపతి చూస్తున్నాం, ఎందుకు అంతమంది ఎగబడి చూశారు, మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని, మళ్ళీ సీజన్ అయిపోయిన మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని ఎందుకు ఎదురు చూస్తున్నారు?
అవును.
దాంట్లో ఒక శాంక్టిటీ ఉంది, దాంట్లో ఒక సామాజిక ఇది ఉంది, ఒక గౌరవం ఉంది, ఒక ఎంటర్టైన్మెంట్ ఉంది, ఒక టాలెంట్ ఉంది.
సబ్జెక్ట్ ఉంది.
పార్టిసిపేట్ చేసే వాళ్ళ టాలెంట్, వాళ్ళ నాలెడ్జి, చూసేవాడికి కూడా ఒక జ్ఞానం, ఒక వాడి అనేక విషయాలు తెలుసుకుంటూ ఉంది. అది ప్రోగ్రామ్. దీన్ని కూడా అలాంటి ఒక చక్కటి ప్రోగ్రామ్. ఇలాంటి దీని ముఖ్య ఉద్దేశం అదే, ఒరిజినల్ ఇంగ్లీష్లో మొదలెట్టిన దాన్ని దిగజార్చారు వీళ్ళు. అంటే దానికి చాలా బ్రెయిన్ ఉపయోగించాలి, చాలా శ్రమపడాలి, కొంత డబ్బు ఖర్చు పెట్టాలి. మనకి ఏమి డబ్బు ఖర్చు పెట్టాలి, అలగా వాళ్ళు ఏమన్నా తీసుకొచ్చి 10 మంది ఉన్న పార్టిసిపెంట్స్ 10 మంది పెట్టేస్తే వాడికి ఏదో మనం ఇచ్చిన తృణమ పుణమ పుచ్చుకుంటాడు. కొంచెం జ్ఞానం పేరు ఉన్నవాడైతే కొంచెం గౌరవం ఇవ్వాలి, మనకు డబ్బు ఖర్చు ఎందుకు ఏమీ లేకుండా దీంతో ఏదో అలా ముట్ట చెప్పినట్టు ముట్ట చెప్పి మనం దోచేసుకో, మిగతా మనం వచ్చిందంతా మనం తినేయచ్చు అని ఒక డబ్బు కక్కుర్తి కోసం వాళ్ళు చేస్తున్న అబాధ్యత ఇది.
ఇప్పుడు వాళ్ళందరూ ఏమంటున్నారంటే అప్పుడు అన్యాయంగా తీసుకెళ్ళి లోపల వేశారు మమ్మల్ని, అన్యాయంగా తీసుకెళ్ళి జైల్లో పెట్టారని చెప్పని అంటున్నారు. వాళ్ళతో పాటు చాలామంది అక్కడ అల్లర్లు చేసిన వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా
అందరినీ వేయాలి, అందరినీ వేయాలి, అందరినీ వేయాలి. ఎవరిని ఆ మాట్లాడి ఇప్పుడు ఆ మాట అన్యాయంగా చేసిన వాడిని కూడా లోపల వేయాలి. ఏంటి అన్యాయం అని చెప్పాలి. చెత్తరా కొడుకు అన్యాయం ఏంటి? మీరు పబ్లిక్ ప్రాపర్టీని కొడతారా? మీరు పోలీస్ వ్యాన్లు కొడతారా? ఆర్టీసీ బస్ అద్దాలు పగలు కొడతారా? అమ్మాయిలతో అక్కడ అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తారా? ఏంట్రా అన్యాయం?
చెత్త నా కూడా చేసే దౌర్భాగ్య పనులన్నీ చేసేసి మళ్ళీ అన్యాయంగా మనం మేము లోపల కాదు మక్కలు ఎరగొట్టాలి మీరు అంటాడు. ఏదో అవార్డు వస్తే సంతోషించుకో, పండగ చేసుకో ఇంటికి వెళ్ళి. బజార్లో ఏంట్రా నీ అరాచకం? నీకు అవార్డు వస్తే ఏంటంట? నేను పుడిగి అవార్డా ఇదేమన్నా? ఇదేమన్నా దేశానికి పెద్ద మహాత్ముడిగా మహత్కార్యం చేసినందుకు అవార్డా? చిల్లర ప్రోగ్రామ్, ఏదో చిల్లర టాలెంట్ చూపించావు, నటించావు, దానికి ఏదో వచ్చింది అవార్డు. పెద్ద ఏదో నువ్వు సమాజానికి ఉపయోగపడే పెద్ద కార్యక్రమం చేస్తే అవార్డు వచ్చినట్టు కాదు కదా. ఎక్కడ బడకా మాటలు మాట్లాడితే ఎట్లా?